సో చాలా మంది మిత్రులు, కళాకారులు మళ్ళీ కదం దొక్కుతా ఉన్నారు, కాలుకి గజ్జ కడతా ఉన్నారు, చేతికి పని పెడతా ఉన్నారు, కలం బట్టి కవిత్వాలు రాస్తా ఉన్నారు, పాటలు రాస్తా ఉన్నారు, ఆటలు ఆడుతూ ఉన్నారు. ఎవరికి వ్యతిరేకంగా? ఈ నిరంకుశ, ఈ నియంతృత్వ కాంగ్రెస్ పాలనకు వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలకు వ్యతిరేకంగా మళ్ళీ తెలంగాణ కవులందరూ, తెలంగాణ గొంతుకలన్నీ కూడా ఏకమైతున్నటువంటి శుభ సందర్భం ఇది. నిజంగా కూడా అంటే ఒకవైపు ప్రజలు, ఒకవైపు సామాన్య ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, ఆందోళన పడతా ఉన్నారు, ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కానీ ఆ ఇబ్బందులను చూపిస్తూ నిజంగా ఇలాంటి గొంతుకలు బయటకు వస్తూ ఉన్నాయి. తమ్ముడు నరేష్ అని చెప్పేసి ఒక మిత్రుడు, ఒక కళాకారుడు అద్భుతమైనటువంటి పాట రాసిండు. ఆ పాట గురించి కూడా నేను మీకు వివరిస్తాను మిత్రులారా. ఒకసారి ఈ పాటను మీరు చూడండి. తన అంటే ఫ్యామిలీ, తనకు ఫైనాన్షియల్గా పెద్దగా సపోర్ట్ లేకపోయినా, ఎక్కడ ఇబ్బందులున్నా కానీ ప్రజలకు వాస్తవాలు చెప్పాలి, వాస్తవాలు చెప్పాలి. అసలు పాలన ఎలా ఉంది, ఈ కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉంది, ఏ విధంగా నిరుద్యోగులను నమ్మించి మోసం చేసింది, ఏ విధంగా జీవో 46 వాళ్ళను నమ్మించి మోసం చేసింది. సో వాళ్ళందరి పక్షాన గొంతు విప్పుతూ ఒక పాటను కైగట్టిండు తమ్ముడు నరేషు. అద్భుతమైనటువంటి పాట. అయితే దీనికి కొంత ఎంతో కొంత అక్కడిక్కడ కొంత హెల్ప్ చేసుకొని పాటని రూపొందించిండు, పాటను పాడించిండు, మ్యూజిక్ కొట్టించిండు, ఎడిటింగ్ చేయించిండు. కానీ కొంత ఎడిటింగ్ దగ్గర కొంత ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చింది మనోడికి. ఒక 20-30 వేలు ఏదో అవసరం ఉందంట. సో నన్ను అప్రోచ్ అయ్యిండు, నాకు ఆ పాట పంపించిండు. అన్న ఈ పాటను చూపించండి, మన ప్రేక్షకులకు చూపించండి, ఏమన్నా ఎవరైనా తలా వంత 100 200 సహాయం చేస్తే నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది, ఆ పాటను రిలీజ్ చేసేందుకు ఉపయోగం ఉంటుందని చెప్పేసి ఒక్కసారి మీకు ఆ పాట కొంత మీకు చూపిస్తా మిత్రులారా. ఒకసారి చూడండి, స్టార్టింగ్లో చూడండి, బాగుంది, చాలా మంచిగా ఉంది పాట, ప్రజలను చైతన్యం చేసేలా ఉంది. మనం తలుసుకుంటే అది పెద్ద మ్యాటరే కాదు. తలా 100 రూపాయలు గూగుల్ పేనో ఫోన్పేనో చేసినా కానీ మనోడు పాట రిలీజ్ చేసేస్తాడు. నేను ఒకసారి మీకు అతని నెంబర్ కూడా పెడతా. ఫస్ట్ కొంచెం ఒక చరణం వరకు పాట వినండి మీరు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై సోనియమ్మ.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెనెక్కినారు.
గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో గద్దెనెక్కినారు.
మీరు కుల చిచ్చులు పెట్టి బీసీలను అణచివేస్తుండ్రయ్యా ఎస్సీ ఎస్టీలను. అయ్యా గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతో నీ గద్దెనెక్కినారు.
నుంచి తిరిగి
తిరిగి అసలు కడుపు రగిలిపోతుంది. ఎవరు చెప్పుకోవాలో, ఎక్కడ చెప్పుకోవాలో? మీడియాలకు ఇచ్చినాం, 64 మంది గెలిపించిన 64 మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, మినిస్టర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎలక్షన్ ముందే ఇస్తామని చెప్పి ఇప్పుడే ఒక్కరు కూడా ఇవ్వట్లేదు. ఇప్పటికి 15 మంది మా మిత్రులు చచ్చిపోయారు. ఇక్కడ డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకొని అందరం ఇది మన క్యాటరింగ్కి వెళ్ళి డబ్బులు కట్టుకొని హైకోర్టులో కేసు చేస్తే హైకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వస్తే 8 మంది లాయర్లు పెట్టి సుప్రీంకోర్టులో 15 లక్షలు పెట్టి మమ్మల్ని ఓడగొట్టిరు, స్టే ఆర్డర్ని పోగొట్టిరు. ఇంకా మేము ఏం చేయాలి? ఇంకా తలా ఒకళ్ళ కిడ్నీలు అమ్ముకొని అన్న లాయర్ ఫీజులు కట్టాలి. ఇక మాకు ఓపిక లేదు.
ఆహా తెలంగాణ సంపద దోస్తున్న దొంగలే, అవినీతి రోతగా తినమరిగే నేతలే,
అవినీతి రోతగా తినమరిగే నేతలే,
పదవి వ్యామోహంతో అధికార దాహంతో రాజకీయ వ్యభిచార స్వార్థ నాయకుల్ని
రాజకీయ వ్యభిచార స్వార్థ నాయకుల్ని.
గేట్లు తెరిసి మీ పార్టీలో పెట్ల రమ్మంటిరి, పార్టీనే నమ్ముకున్నోళ్ళ నలచి వేస్తిరయ్యా. గుంపు మేస్త్రి Revanth Reddy గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతోని గద్దెనెక్కినారు.
సో ఈ పాట అద్భుతమైనటువంటి పాట రాసిన తమ్ముడు నరేష్. సో కాబట్టి ఈ కళాకారుడికి మనం కొంత చేయూతన కల్పించాలి. కొంత చేయూత కల్పిస్తే ఇలాంటి పాటలు ఇంకా ప్రజల ముందుకు తీసుకొస్తాడు. ఇలాంటి చైతన్యం కల్పించేటువంటి దాంట్లో మనోడు ముందుంటాడు. ఆయన దానికోసం మనం చేయాల్సింది ఏం లేదు మిత్రులారా, బేసిక్గా మనం బయటికి వెళ్తే ఛాయ్ తాగుతానో కాఫీ తాగుతానో ఒక 50 రూపాయలు 100 రూపాయలు ఖర్చు అయిపోతాయి మనకు. సో కాబట్టి ఈ కళాకారుడికి మనం కొంత ఆర్థిక చేయూతనిచ్చినామంటే ఇలాంటి పాటలు కావచ్చు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేది, ప్రజలను మేల్కొల్పే పాటలు బొచ్చడి బయటకు వస్తాయి. సో ఈ పాట కూడా రిలీజ్ చేయలేకపోయిండు. ఈ పాట చేసి కూడా దాదాపు 10-15 రోజులు అవుతుందంట, రిలీజ్ చేయలేకపోతా ఉన్నాడు. అన్న నేను ఎడిటింగ్ చేయించినా కానీ తమ్ముడు నా మీద నమ్మకంతో నాకు ఎడిటింగ్ చేసి ఎక్స్పోర్ట్ చేసి నాకు ఫైల్ ఇచ్చిండు. బట్ కానీ నేను అతనికి డబ్బులు ఇవ్వకుండా నేను అది బయట ప్రపంచానికి రిలీజ్ చేయడము, నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవడం కరెక్ట్ కాదు అనిపించలేదు నాకు. అందుకనే నేను మీకు అప్రోచ్ అవుతున్నా. మనకి ఏ విధంగానైనా ఎక్కడి నుంచైనా సపోర్ట్ వస్తే కనీసం ఒక 20-30 వేలు అతనికి ఎడిటింగ్ చేసినందుకు ఇవ్వాలి. అది ఇచ్చేస్తే నేను ఫర్దర్గా ఇంకా ముందుకు పోగలుగుతా అని చెప్తా ఉన్నాడు. నేను ఆ మిత్రుడి నెంబర్ ఇక్కడ రాస్తా ప్రజలారా. ఒక్కసారి మనం పెద్దగా మనము ఎంతో ఖర్చు పెడతాం. బేసిక్గా కొంతమంది చిన్న చిన్న ఖర్చులు కూడా పెడతా ఉంటారు. ఒక 100 రూపాయలు మనం తలా ఒక 10 మంది, ఒక 100 మంది 100 రూపాయలు ఇష్టమంటే ఆల్మోస్ట్ 10,000 వచ్చేస్తాయి. సో కాబట్టి దయచేసి ఇదొక్కటి ఈ పని చేసి పెట్టండి. మనోడి నెంబర్ నేను ఇక్కడ రాస్తా ఉన్న మిత్రులారా, ఒకసారి చూడండి. 9705884853 ఇది మనోడి నెంబరు. నరేష్ మనోని పేరు. సో ఈ పాట పూర్తి స్థాయిలో రిలీజ్ చేయాలంటే, ప్రజల ముందుకు తీసుకురావాలంటే మనోడి కొంత ఆర్థిక సాయం ఎంత అవసరం లేదు, మీకు తోచినంత 100 రూపాయలు అంటే 100 రూపాయలు, 10 రూపాయలు అంటే 10 రూపాయలు, ఎంతో కొంత హెల్ప్ చేయండి. 100% ఎట్లాంటి పాటలు ఇంకా వస్తాయి. ఈ పాట కూడా 1-2 రోజులలో మీరు కనుక కొంత హెల్ప్ చేస్తే మనోడు మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఇది కొంత ఉపయోగం అవుతుంది, ప్రజలకు చైతన్యం అవుతుంది, ప్రజలు కొంత చైతన్యంతో ఆలోచన చేసేటువంటి ప్రయత్నం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఇవాళ అధికారంలో ఉంది అంటే దానికి కారణం నిరుద్యోగులు, ప్రధానంగా నిరుద్యోగులే. ఏదైతే గత ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతను మూటగట్టి ఈ నిరుద్యోగులు స్వచ్ఛందంగా పోయి ఊర్లకు పోయి ప్రచారం చేసి ఆ ప్రజలను లేకపోతే వాళ్ళ బంధువులను వాళ్ళ బంధువులను మొత్తం కూడా మోటివేట్ చేసి ఇలా అధికారంలోకి రావడానికి, ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన పాత్ర సింహభాగము నిరుద్యోగులదే. ఎందుకంటే ఒక ఇంట్లో ఒక నిరుద్యోగి ఉంటే ఆ ఇంట్లో ఓట్లు మొత్తం కూడా అతను ఎవరికి చెప్తే వాళ్ళకే పడ్డాయి ఓట్లు మొన్నటి ఎన్నికల్లో. సో కాబట్టి మళ్ళీ ఎందుకంటే ఆ నిరుద్యోగుల ఫలితంగా నిరుద్యోగుల ఓట్లతోటి వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళను బూచిగా చూపించి అలా గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ఏ విధంగా వాళ్ళను మోసం చేస్తా ఉన్నాడు. ఒక మిత్రుడు ఇంతకుముందు చెప్పిండు, ఆకాశ్ అనేటువంటి మిత్రుడు, జీవో 46 మీద వీళ్ళు హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నారు. ఆ హైకోర్టు పోవడానికి పిల్లలందరూ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ క్యాటరింగ్ పోయి డబ్బులు తలాయింత జమ చేసుకొని ఆ డబ్బులతోటి కోర్టులో కేసేసి కోర్టులో స్టే తెచ్చుకుంటే ఇదే ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇదే రండ ప్రభుత్వము సుప్రీంకోర్టుకు పోయి 8 మందిని ఆడ లాయర్లను పెట్టి 8 మందికి లక్షలు లక్షలు కోట్లు కోట్లు పోసి వీళ్ళు తీసుకొచ్చుకున్నటువంటి స్టే ఆర్డర్ని అక్కడ సస్పెండ్ చేయించారు. అక్కడ సుప్రీంకోర్టులో వీళ్ళు కొట్లాడలేకపోయారు. సుప్రీంకోర్టులో అంటే ఈ నిరుద్యోగుల దగ్గర పైసలు ఎడికలు ఉంటాయి, వీళ్ళు ఏదో చిన్న చిన్న పని చేసుకొని ఆ డబ్బులతో ఇక్కడ స్టే తెచ్చుకుంటే సుప్రీంకోర్టు దాకా పోవాలంటే సుప్రీంకోర్టు దాకా పెద్ద లాయర్ని కట్టుకోవాలి, దానికి పెద్ద ఫీజు కావాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు అక్కడ దాకా పోలేకపోయారు, కొట్లాడలేకపోయారు. తద్వారా గవర్నమెంట్ అక్కడ గెలిచింది, అక్కడ స్టే ఎత్తేసుకొని ఇప్పుడు వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. సో కాబట్టి నిరుద్యోగులను నిట్ట నిలువునా మోసం చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి సర్కార్కి మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బుద్ధి చెప్పాలంటే నాలా మాటలు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉన్నారు, కానీ పాటలు పాడేటువంటి మిత్రులు చాలా మంది ఉన్నారు. కాలికి గజ్జగట్టి కైగట్టి ఆట పాటలతోటి ప్రజలను చైతన్యం చేస్తే ఇంకా బాగుంటుంది. తెలంగాణ ఉద్యమ నాటి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఈ కళాకారులందరూ స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఏ విధంగా అయితే ప్రజలను చైతన్యం చేసిర్రో అదే విధంగా ఈ నిరంకుశత్వ పాలనని, ఈ రేవంత్ రెడ్డి పాలనని, ఈ చంద్రబాబు తొత్తు అయినటువంటి చంద్రబాబు షాడో లెక్క ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పాలనని మనం గనక ప్రశ్నించకపోతే రేపు తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్న అనే దానికే తావు ఉండదు మిత్రులారా. ఎవడైతే ప్రశ్నిస్తాడో వాళ్ళ గొంతులు నులిమేస్తారు, ఎవడైతే మాట్లాడతారో దాడులు చేస్తారు. ఇక రేపు 13 తారీఖు తర్వాత చాలా మంది మీద దాడులు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయంట. సో కాబట్టి ఆ లోపు మనం తేరుకోవాలి, ప్రజలందరినీ చైతన్యం చేయాలి. మనము అందరము ఒక్కతాటి మీదకి వస్తేనే ఇది సాధ్యమవుతుంది. సో కాబట్టి ఈ మిత్రుడు ఈ పాటను రిలీజ్ చేయలేకుండా ఆపుకున్నాడు. కాబట్టి ఈ నెంబర్కి ఎంతో కొంత మీరు ఆర్థిక సహాయం చేయండి, 100% అతను మీ ముందు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒకసారి మీకు మళ్ళీ కొంచెం అంత వినిపిస్తా చూడండి, బాగుంది పాట.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై సోనియమ్మ.
గుంపు మేస్త్రి Revanth Reddy గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతోని గద్దెనెక్కినారు.
గుంపు మేస్త్రి Revanth Reddy గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతోని గద్దెనెక్కినారు.
మీరు కుల సిచ్చులు పెట్టి బీసీలను అణచివేస్తుండ్రయ్య ఎస్సీ ఎస్టీలను. అయ్యా గుంపు మేస్త్రి Revanth Reddy గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతోని గద్దెనెక్కినారు.
నుంచి తిరిగి తిరిగి అసలు కడుపు రగిలిపోతుంది. ఎవరు చెప్పుకోవాలో, ఎక్కడ చెప్పుకోవాలో? మీడియాలకు ఇచ్చినాం, 64 మంది గెలిపించిన 64 మంది ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, మినిస్టర్లకు ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. ఎలక్షన్ ముందే ఇస్తామని చెప్పి ఇప్పుడే ఒక్కరు కూడా ఇవ్వట్లేదు. ఇప్పటికి 15 మంది మా మిత్రులు చచ్చిపోయారు. ఇక డబ్బులు రూపాయి రూపాయి పోగేసుకొని అందరం ఇది మన క్యాటరింగ్కి వెళ్ళి డబ్బులు కట్టుకొని హైకోర్టులో కేసు వేస్తే హైకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వస్తే 8 మంది లాయర్లు పెట్టి సుప్రీంకోర్టులో 15 లక్షలు పెట్టి మమ్మల్ని ఓడగొట్టిరు, స్టే ఆర్డర్ని పోగొట్టిరు. ఇంకా మేము ఏం చేయాలి? ఇంకా తల ఒకళ్ళ కిడ్నీలు అమ్ముకొని అన్న లాయర్ ఫీజులు కట్టాలి. ఇక మాకు ఓపిక లేదు.
ఆహా తెలంగాణ సంపద దోస్తున్న దొంగలే, అవినీతి రోతగా తినమరిగే నేతలే.
రైట్, ఈ పాట రిలీజ్ కావడానికి మీ వంతు సహాయం అందించండి మిత్రులారా. సో 100% అతను మీ ముందుకు వస్తాడు, తీసుకొస్తాడు. నేను రేపు లేదా ఎల్లుండి మీ సహాయం అందిస్తే నేను మన ఛానల్ నుంచే దాన్ని రిలీజ్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను మిత్రులారా.